కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు వీడికి మాటలు సరిగ్గా ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడవచ్చు కదా అని ఏమైంది రా బండి ఆటో పోయింది దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు మీకు ఇంకో ఆటో ఇంకో ఆటో ఎందుకు మీరంతా ఎక్కడికి బెంగళూరు అవును కాన్ఫరెన్స్ అరకులో ఇద్దరు బెంగళూరు అంటున్నాడు అందుకే కాల్ తగ్గింది అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు ఎందుకంటే అన్ని జ్ఞాపకం అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగేరా ఉందే నీకే కన్ఫ్యూజన్ నాకు కాదు ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను వినండి ఇప్పుడు నా వైఫ్ తో ఏంట వెనకాల తోకలాగా ఊరి కంపెనీకి వద్దా నువ్వే మాట్లాడు మాట్లాడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కాదు కాదు ఇప్పుడు నా వైఫ్ తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్ ఎందుకో చెప్పండి మీరే చెప్పలేరంటే చెప్పండి ఆవిడతో విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది అందుకని చెప్పినా వినిపించదు కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి నన్ను కలపకండి ఎందుకంటే నా వైఫ్ కదా విడిపోయింది అయితే ఆరుగురు నేనే నీ వైఫ్ తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా ఈ వయసులో మీకు ఎందుకు శ్రమ అల్లుడా నువ్వేం కంగారు పడుకో మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే నువ్వు ధైర్యంగా ఉండు మంచి పడికే కాలుతున్నాం పదండి సారీ మావయ్య కార్లు చోటు లేదు ఇంత పెద్ద కారు నా ఒకటికి చోటు ఉండదా నేనేం ఒరి కాకండి నేను సర్దుకుంటాను కారులో ఏసీ ఉంది కదా ఏంటది నేను మాత్రం వెళ్తున్నాను మీరు టాటా చెప్తున్నారు అందరినీ తీసుకెళ్తారు రండి చిన్న నేను విసిరి వేసేవాడిని చాలా బాగా వేసేవాడి ఇప్పుడు వేస్తే ఒట్టి గారే వస్తుంది చిన్న కూతురి ఇంటికి వెళ్తానన్నారే ఎక్కడా చెప్తే దింపేస్తా ఉందా వాళ్ళు ఆవిడతో గడపొద్దు ఎవరు నన్న నా వైఫ్ ఇప్పుడు బెంగళూరు లేదు లేదా మరెందుకు బెంగళూరు దాకా వచ్చారు మిమ్మల్ని డ్రాప్ చేయడానికి మిమ్మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరు అందరా ఏంటది పెద్ద కొండ చెమ్మను గుండె యమ్మనుగుండా అదే చెప్లూరు పక్కనే కదా ఉంది ఆ ఉంది కదా అవును ఇంతవరకు ఎందుకు చెప్పలేదు అది తోచలేదు తోచలేదా మిమ్మల్ని అరగాలని తోచలేదంటే ఆవిడ అక్కడ ఏం చేస్తూ ఉంటుంది అదేం చేయట్లేదు పాపం దాని పాటికి ఆటలేర్పిస్తుంటది బాగా పాడుతుందా ఆ పాడుతుంది ఆడుతుంది ఓ పాడుతూనే ఆడుతుందా ఆయాసం వస్తుందని అది మాత్రం చేయట్లేదు విధాన సౌత్ వచ్చేసింది దిగండి ఇంటి దగ్గర ముందు పెడితే బుక్ చేసిన హోటల్ వచ్చేస్తుంది వద్దు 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 హోటల్ పోతే రాగెత్తుకు తలరాత అమ్మ ఇంటికి వెళ్ళి అక్కడే పోల్ చేస్తా తిన్న వెళ్ళిపోండి అలాగే అటు ఇటు తిరిగి అంటే ఇక్కడ ఎలా పట్టుకున్నానో చూసారా చూసారా ఎలా పట్టుకున్నానో చూసారా చూసారా ఏంటి చూస్తున్నారు తర్వాత ఆ తర్వాత నా వైఫ్ గురించి నేను చెప్పాలా నువ్వు చెప్పాలా అదే మా ఇద్దరిని రాజీ చేసి వెళ్ళారు కదా కాసపడి గొడవ జరిగింది కోప ఎంచుకొని గుడికి వెళ్ళిపోయింది ఏంటి నవ్వుతున్నాయో చెప్తున్నావు బయటికి మాత్రమే నవ్వుతున్నాను లోపల ఏడుస్తున్నాను అన్నిటిని దాచిపెట్టుకోవాలి కదా నవ్వుతూ బతకాలరా నవ్వుతూ చావాలరా పోతే పోనిపోరా నేను ఊలేశాను మీకెత్తికి గొడవలు అని బయలుదేరండి మావయ్యగా వెళుతున్నారు అవును నేను అక్కడికి వెళ్తున్నాను మీతో పాటు వచ్చేస్తా సరే ఏంటి సౌండ్ అది ఎవరు లేట్ అయింది తడుతున్నాను బయలుదేర్రావు గారు వచ్చేలాగా బయలుదేరతాం

బాడీ కారు వెనక షార్ట్ గా ఉంది నన్ను వెనక కూర్చోబెట్టారు తలక తగులుతుంది అంటున్నాడు ఓకే గల్పులో ఫుల్ గా కొట్టాయి ఇది ఐస్ ఏంటది కాఫీ ఐస్ వేస్తున్నారు ఐస్ కాఫీ ఐస్ కాఫీ బాగుంటుంది నాకు ఇవ్వండి సరే సరే ఇస్తే పోయా ఏం తగ్గించొద్దు ఇవ్వండి ఏం లేదు కలిపిస్తా బాగా ఇవ్వండి ఇవ్వండి తీసుకోండి మామయ్య థ్యాంక్ యూ

నెక్స్ట్ బ్రిడ్జి వస్తే తప్పకుండా ఆపండి డిస్పోజ్ చేయాలి అవును పోతూ ఉంటే ఐస్ కాపీ ఏసీ బండి కడుపు ఉప్పుతుంది ఆపకపోయారో కారు కప్పు కొడుతుంది మీరు అటువైపల్లే

నుంచి నుంచి బండి గురించి అడగలేదు ఏ ఊరి నుంచి వస్తుందో అడుగుతున్నా హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వెళ్తోంది వస్తుంది అంటున్నావు వచ్చి వెళ్తున్నావు ఇలా వివరంగా చెప్పాలి ఓదు ఓదు ఎక్కువ తాగేశారు కదా నువ్వు ఓదనే అక్కర్లేదు చూస్తేనే తెలుస్తుంది ఏం పెద్ద అయినా తాగే వయసు తాగడానికి వయసే ఉండదు ఏంటి ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం ఊరుకోండి బ్యాక్ లో ఏముంది స్టీరింగ్ మరి ఫ్రంట్ లో ఏముంది అది బ్యాక్ అండి వెనక ఏమున్నది వెనక ముందు ఒకటి ఉండేది ఇప్పుడు అది లేదు ముందున్నది ఏంటి ఇంజిన్ హెడ్లైట్ నిమ్మకాయ దానికి దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్ నేను అదడగలేదు వెనక ముందు ఏ ఉండేది వెనక డిక్కి ముందు వెనక ఏ ఉండేది అది మ్యాగీ మ్యాగీయా మ్యాగీ అంటే స్టెప్నీ అంటున్నాడు మ్యాగీ అని ఒక స్టెప్నియా మ్యాగీ స్టెప్ని కాదు వైఫ్ ఎవరికి వెనక కూర్చున్నాడు ఏంటయ్యా వెనక ముందని కనిపించేస్తున్నారు మీరు అందరూ ఎవరు ఏం బిజినెస్ చేస్తున్నారు నేను చెప్తాను సార్ నేను ఇంతకు ముందు పైలట్ గా ఉండేవాడు వెనకబడి ఇలా అయిపోయాడు మళ్ళీ వచ్చామే ముందు మీరు ముందుకు రండి చెప్తాను ఎవరయ్యా వెనక మేమే మీరు ముందున్నారయ్యా ఓ సారీ థిస్ ఇస్ మై విజిటింగ్ కార్డ్ ఏంటిది ఏం లేదు తెల్లగా ఉందో వెనక చూడండి కార్డు వెనక ఓహో సంజీవి పర్వతం గ్రానైట్స్ సార్ మీరు కంపెనీ కమిడియా అవును ఏ సార్ మా బ్రదర్ కోదండం మీ కంపెనీలో పని చేస్తున్నాడు ఏదైనా కొంచెం హెల్ప్ చేయండి సార్ డోంట్ వెరీ ఆయనకి ప్రమోషన్ ఇచ్చి సీనియర్ ఆఫీసర్ చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీ కో బ్రదర్ దండం మేము సెక్షన్ కో బ్రదర్ దండం కాదు సార్ నా బ్రదర్ కోదండం క్వారీలో రాళ్ళు కొడుతుంటారు సార్ ఓకే ఓకే ఒక దారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సార్ మీరు వెనక్కి తిరిగి వెళ్ళగానే ముందు కూర్చున్న మీ ఫ్రెండ్ తో ముందు మా బ్రదర్ కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి సార్ వెనక ముందు కూర్చో థ్యాంక్యూ వెరీ మచ్ ఉంటాం సార్ ఆ డోర్ ముందుకు తోయండి మీరు వెనక్కి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అయ్యా ముందుకు వెళ్ళాలి కదా ముందుకు పోరా చూసారా నేను విజిటింగ్ కార్డ్ ఇచ్చినప్పుడు అంతా నన్ను కిండల్ చేసేవాళ్ళు ఇప్పుడు మ్యాగీ నుంచి ఇన్స్పెక్టర్ వరకు నా విజిటింగ్ కార్డే వర్కౌట్ అయ్యింది స్టాప్ మావయ్య మేము పర్సుకి వెళ్ళిన చోట పిస్సు మర్చిపోయాం కాదు కాదు పిస్సుకి వెళ్ళిన చోట పర్సు ఏది గురు బాడీ